జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము,
ప్రేమే లక్ష్యము సేవే మార్గము.
జనమే మనముగా మనమే జనముగా,
జనమే మనముగా మనమే జనముగా.
ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని,
అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని,
కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని,
కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని,
నవతరమే మేలుకొని నగారం రోగించింది.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ,
ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ,
చేయూతానిస్తుంది సేద తీరమంటుంది.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
సమాజంలో అలుముకున్న చీకట్లను చిదిమేసి వివేకంతో నడిపేది విద్యేనని తెలుసుకొని
మీరు ఆచరించండి, జనంతోనే మేమున్నాము, జనంతో కలిసి పనిచేస్తున్నాం అనే నినాదంతో ఈ జనయేత్రి ఫౌండేషన్ పనిచేస్తుంది. ఎక్కడ ఆపద ఉన్నా కుల మతాలకు అతీతంగా ఈ ఫౌండేషన్ కార్యక్రమం ముందుకు వెళ్తుంది.
ఆర్గనైజేషన్ డే సందర్భంగా ఈ యొక్క రక్తదాన శిబిరం ఇక్కడ జరుగుతున్నది. So donate blood, save the life, చాలా మంచి కాన్సెప్ట్ ఇది. ఇవాళ మన ప్రియతమ నాయకులు జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ గారి జన్మదినం కూడా ఉన్నది. మరియు ఇవాళ World Health Day organisation day కూడా ఉన్నది. ఈ సందర్భంగా ఇక్కడ యొక్క బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ వచ్చినందుకు, ఎవరైతే రక్తదానం చేస్తారో వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం.
ముందుగా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మునీర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మునీర్ గారి బర్త్డే ప్రపంచ ఆరోగ్య దినం రోజు రావడం సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ డిఎస్పీ గారు రావడం చాలా సంతోషకరం, welcome. అదేవిధంగా ట్రాఫిక్ ఎస్ఐ గారు, ఇంకా వేదిక మీద పెద్దలందరికీ, డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రక్తదానం చేసినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే రక్తదానం చేయడం వేరే వాళ్ళు కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్కి ఇస్తుంటారు, కానీ మనం మంచిగా ఎంచుకున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్కు ఇవ్వడం అనేది చాలా సంతోషకరం, మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చేశాము. మునీర్ గారి ఆధ్వర్యంలో పేదలకు అనేక రకాల కార్యక్రమాలు చేసాం, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. పేదలకు అన్నదానం కావచ్చు, అదేవిధంగా ఉచిత వైద్యం కావచ్చు, అనేక ప్రోగ్రాం ప్రతి 1వ తారీఖు నాడు ఉచిత బ్లడ్ టెస్ట్ కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి.
నేను doctor Balaji, MD general physician, Anu multi speciality hospital. ఈరోజు మనం అందరం ఇక్కడ రావడానికి కారణం ముఖ్య ఉద్దేశం డాక్టర్ మునీర్ గారు జన్మదిన రోజు. అదేవిధంగా మన ఈరోజు ఆరోగ్య వరల్డ్ హెల్త్ డే. సో ఈ రెండు రోజు మంచి రోజని వాళ్ళు ఒక మంచి ఐడియా తోటి, ఒక మంచి థాట్ తోటి మనకి రక్తదానం చేస్తే మంచిగా ఉంటుంది, పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రక్తం ఇవ్వాలనేటటువంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టడం చాలా సంతోషకర విషయం. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డిఎస్పి రాజశేఖర రాజు సార్ గారికి, మరి ట్రాఫిక్ ఎస్ఐ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ ఈ మంచి రోజున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.
పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. మన మునీర్ సార్ జన్మదిన సందర్భంగా నా తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీరు మరొకసారి మా పోలీస్ శాఖ తరఫున, మా గౌరవ డిఎస్పీ తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you sir.
గారికి పోలీస్ శాఖ తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. బర్త్డే అంటే, జన్మదినం అంటే జనరల్గా కేక్ కట్ చేసుకోవటం, ఫ్యామిలీ మెంబర్స్తో పార్టీ చేసుకోవటం, లేదు డీజేలు పెట్టి బయట డ్యాన్స్ చేయటం, నడి రోడ్ల మీద కేకులు కట్ చేయటం, ఇలాంటి ప్రాక్టీసెస్కి దూరంగా ఉండి బర్త్డే రోజును కూడా పేద ప్రజలకి, అనారోగ్యంతో ఉన్న వారికి, రక్తం అవసరమైన వారికి తన బర్త్డేని కూడా అంకితం చేస్తూ ఈ రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మునీర్ షరీఫ్ గారికి వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న డాక్టర్ గారికి మీ అందరికీ కూడా తెలుసు రక్తం యొక్క ప్రాధాన్యత. ముఖ్యంగా ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత విన్నా, ఏదైతే రక్తం ఇక్కడ మునీర్ షరీఫ్ గారు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసిన తర్వాత కలెక్ట్ చేసేటటువంటి బ్లడ్ మన ప్రభుత్వ ఆసుపత్రికి ఇస్తారు అనేటటువంటిది చాలా సంతోషకరమైన విషయం. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ ఆసుపత్రిలో జనరల్గా కొంత బీదరికం ఉన్నటువంటి వాళ్ళు ట్రీట్మెంట్కి వస్తారు కాబట్టి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో వాళ్ళకి బ్లడ్ విషయంలో చాలా ఇబ్బందులు జరుగుతాయి. అట్లా లేకుండా ఇది ఇక్కడ కలెక్ట్ చేసినటువంటి బ్లడ్ని గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం అనేది చాలా మంచి సాంప్రదాయం. దీనికి మునీర్ షరీఫ్ గారికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో ముందుండి వాళ్ళ రక్తాన్ని దానం చేసి ఒకరి ప్రాణాలు కాపాడవలసిందిగా పోలీస్ శాఖ తరఫున మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించె నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మనీదయ. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయ. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయ, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా, తెలంగాణకే దూత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. చెల్లిపోయిన కాకతీయ వైభవాన్ని మళ్ళీ తెచ్చి చెరువు ముందు పెరుగుతున్న పైరు నీవయా. విశ్వనగరి భాగ్యనగర వీధుల్లో పొంగుతున్న గోదారి మంచి నీటి దార నీవయా. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా, తెలంగాణ తలరాత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే
జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ సార్ గారి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం ఎంతో అభినందనీయం. ఈ జనయేత్రి ఫౌండేషన్ ఏర్పాటు చేసేటప్పుడు మా మునీరన్న నాకు సలహా కూడా అడిగారు. ఫౌండేషన్ పెడితే ఎలా ఉంటుందన్న అని చెప్పారు. చాలా బాగుంటుందని చెప్పాను. ఎందుకంటే అనేక స్వచ్ఛంద సంస్థలు అనేక రకాలు ఉన్నాయి, కానీ వాళ్ళు వ్యక్తిగతంగా ప్రచారం పొందడం తప్ప సామాజిక సేవలు లేవు. ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం, పెద్ద ఎత్తున పంపిణీ చేసుకుని చేయడం. కానీ జనయేత్రి ఫౌండేషన్ అలా కాదు. మరి పెట్టిన కానీ ఇప్పటి వరకు కూడా పేద ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే ఒక ఏ కార్యక్రమం చేసినా కూడా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు ఉన్నాయి. అలాంటి కార్యక్రమాలు చేపట్టిన స్వచ్ఛంద ఈ ఫౌండేషన్ చాలా గర్వించదగ్గ విషయం. ఇలాంటి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మా మంచి గుర్తింపు పొందాలని
2002 నుంచి కూడా మునీర్ సార్ దగ్గర నుంచి నాకు పరిచయం. యాక్చువల్లీ ఆ తర్వాత నుంచి అప్పటి నుంచి కూడా సర్వీస్ ఓరియంటెడ్లో ఉండేవాళ్ళు. 2020 or 21లో జనయేత్రి ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేసినారు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ పబ్లిక్ సర్వీస్ కానీ ఇట్లాంటివి చేయడంలో ముందుండి అందరికీ హెల్పింగ్ నేచరు, ఇటువంటి సేవా దృక్పథం ఉండడం I'm appreciating. More over ఈరోజు బర్త్డే, హ్యాపీ బర్త్డే విషెస్ to Munir sir గారు. ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు thank you very much చెప్తున్నాము. ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేషన్ అనేది వెరీ ఎంత ప్రీషియస్ అంటే నేను చూశాను. నేను ఒక స్టేట్లో నారాయణరావు గారు ఉంటారు, దాంట్లో one of the member blood donation సంబంధించి ఏదన్నా టీం ఉంటే చెప్తే ఇమీడియట్గా వెళ్ళేసి మేము బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా ఉన్నా కూడా ఆర్గనైజ్ చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువ మంది యూత్ ఉంటారు కాబట్టి మా దగ్గర మా స్టాఫ్ కానీ మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ కానీ ఉండగానే ఇట్లా ఉన్నది వెంటనే పోయి చేయాలి అంటే సార్ మా రకరకాల బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా మేము కూడా హెల్ప్ చేస్తాం. అట్లా అదే రకంగా ఆ స్ఫూర్తితోటి ఈ రోజు మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు thank you very much Munir sir. ఈ రోజు బ్లడ్ డొనేషన్ చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఎవరికైనా సరే ఎవరైనా సరే ఎన్నిసార్లు అయినా బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఈవెన్ 90 డేస్ తర్వాత ఆటోమేటిక్గా ఫ్రీక్వెంట్గా జనరేట్ అవుతుంటుంది కాబట్టి ఈ విధంగా చేయడం చాలా మంచిది. Thank you very much.
ఇది 24వసారి. నా పేరు సంజయ్ రెడ్డి అండి. ఈసారి బ్లడ్ డొనేట్ చేయడం 24వసారి. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా అదృష్టం నాకు కలిసి వచ్చింది. అలాగే ఈ రక్తదానం అనేది అన్ని దానాల కల్లా రక్తదానం చాలా విలువైంది. ఈ రక్తదానం విలువైంది ఎందుకనంటే ఎంతో మందికి ప్రాణదాతల్ని ప్రాణాపాయ స్థితిలో యాక్సిడెంట్లో కానీ, రక్తం లేని పరిస్థితుల్లో కానీ, డెలివరీ పేషెంట్లకి రక్తం అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి అలాంటివంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి రక్తదానం చేయడం అనేది చాలా గర్వకారణం. అలాగే ఈ తలసేమియా బాధితులు కూడా చాలా మంది బాధపడుతున్నారు. తలసేమియా బాధితులకి బ్లడ్ అందక చాలా మంది చాలా ప్రాబ్లం ఫేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి రక్తదాతలు అందరూ కూడా అందరూ ముందుకొచ్చి ఈ ఒక్కరోజే కాదు, అందరూ కూడా రక్తదానం చేసి మీరు కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ ఈ రక్తదాన సందర్భంగా అందరికీ పిలుపునిచ్చేది, అందరూ కూడా రక్తదానం చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మన జనయేత్రి ఫౌండేషన్ అధినేత డాక్టర్ మునీర్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఆయన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. మరి ఆ రక్తదానంలో అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, అన్ని దానాల కంటే రక్తదానం గొప్పదని అనుకుంటాం. మరి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం చాలా మంచి అవకాశం. నా పేరు ఇరాపూర్ రామకృష్ణ. నేను ఇది రక్తదానం చేయబట్టి 12 సార్లు ఇచ్చాను. అలాగే రక్త కణాలది కూడా నేను 2 సార్లు డొనేషన్ కూడా చేశాను. దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. 3 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వచ్చు. దానివల్ల రక్తం మనకిచ్చిన ఆరోగ్యం కూడా బాగుంటుంది. మరి అలాగే ఈ రోజు ఈ రక్తదానంలో పాల్గొని చాలామంది మిత్రులు, మా తోటి మిత్రులు కూడా వాళ్ళందరూ కూడా ఆరోగ్యంతో ఉండి వాళ్ళు కూడా ఈరోజు ఆపదలో ఉన్న వారిని ఆదుకొని రక్తదానం చేసినందుకు మరి మాకందరు కూడా ఈరోజు మమ్మల్ని అందరినీ అభినందించారు. అలాగే ఎస్పీ గారు వచ్చి, డిఎస్పీ గారు కూడా వచ్చి మమ్మల్ని అందరినీ అభినందించారు. ఆపదలో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని కూడా ఇలాగే రక్తదానం చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.